అందరికీ నమస్కారం. Welcome to iDream media. So ఈరోజు మనతో ఉన్నారు వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర అలాగే నవరత్న నిపుణురాలు తనుష్క గారు మనతో ఉన్నారు. సో అమ్మ అసలు ఎందుకు ఇటువైపు అంటే ఇన్ని అంటే నార్మల్గా కంపేర్ చేస్తే ఎవరొకరు వాస్తు కానీ జ్యోతిష్యం కానీ లేదంటే సంఖ్యాశాస్త్రం కానీ ఇట్లా ఒక్కటే తీసుకుంటారు. మరి ఇంత చదవాలి, ఇంత జ్ఞానం తెచ్చుకోవాలి అంటే తప్పకుండా ఏదో మోటివ్ ఉండే ఉంటుంది. మాట్లాడదాము. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
సో అసలు అంటే ఏంటి అంటే ఇప్పుడు 4 రకాలకి సంబంధించిన విద్య అనుకోవచ్చు మనం. ఇంత మీరు ప్రొక్యూర్ చేయగలిగారు అంటే స్ట్రాంగ్ మోటివే ఉండాలి.
అవును. అవును.
అంటే ఎట్లా మీరు ఎలా స్టార్ట్ చేశారు అసలు ఇలా ఇటువైపు రావాలి అనేది ఎందుకు? మీకు ఎవరి ద్వారా అయినా చెప్పడం జరిగిందా, లేకపోతే మీ ఓన్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే అసలు చాలా మందికి ఏందంటే ఇప్పుడు చిన్నప్పట్లోంచే నేను చాలా ఇదిగా మంచిగా పెరిగాను. ఎప్పుడు మా ఇంట్లోంచి బయట ఎవరిని పంపియరు.
హ్మ్.
పెద్దగా ఏందంటే అక్కడ రూరల్‌లో ఉన్నప్పుడు ఎక్కువ లేడీస్‌ని బయట పంపియరు.
హ్మ్.
అంటే కొన్ని వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న తర్వాతనే ఏదన్నా బయట వెళ్ళడం అనేది ఉంటుంది.
హ్మ్.
అయితే ఏమైంది అసలు మ్యారేజ్ అయింది. అయిన తర్వాత <clears throat> చిన్నప్పట్లోంచే దేవుడి మీద భక్తి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఇంట్లో దేవుళ్ళు కూడా వచ్చి నాతో మాట్లాడుతున్నారని చెప్తే వాళ్ళకి తెలవదు కాబట్టి అంతగా పెద్దగా వాళ్ళు దాని గురించి నాలెడ్జ్ లేదు తల్లిదండ్రులకు. ఈమె చెప్తుంది ఏదో అట్లా అనుకుండేవాళ్ళు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఏమైందంటే అసలు చాలా మంచి ఫ్యామిలీ వాళ్ళు. ఒక పెద్ద పొజిషన్‌లో ఉన్నప్పుడు సడెన్‌గా వాళ్ళకి కొన్ని బిజినెస్‌లో లాస్ చేసుకొని చాలా ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు.
హ్మ్.
సో, మన పెళ్ళైన కొన్ని సంవత్సరంలోనే ఇట్లా జరిగింది కాబట్టి కొంతమందిలో ఏమనేవాళ్ళు, నన్ను పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఈ సమస్య వచ్చిందని మాట్లాడేవారు.
ఓహ్!
నాకప్పుడు ఏమనిపించేది, అసలు ఇంటికొచ్చిన కోడల్ని ఎప్పుడు ఎవరు అంటారు. కానీ ఇంట్లో ఉండేవాళ్ళు అత్తమ్మ చాలా మంచివాళ్ళు, అత్తమ్మ, మామయ్య అందరే.
హ్మ్.
బయట వాళ్ళు ఎవరినో ఒక మాట అనేస్తారు కదా!
హ్మ్. హ్మ్.
మనకది బాధ తట్టుకోలేదు. అప్పుడు నేనెంత లక్ అట్లని వాళ్ళకి చూపివ్వాలనేసి చెప్పి నేను ఒక్క రోజు ఏం చేశాను, అసలు కొన్ని నాకైతే న్యూమరాలజీ గురించి కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్.
తర్వాత జ్యోతిష్యం గురించి అది బేసిక్ సబ్జెక్ట్‌తో కంపల్సరీ మనకు అది మ్యాథ్స్ అని వేయాలి. దాంట్లో కొన్ని ఉంటాయి. లగ్నాలు కనిపెట్టేది అన్నీ ఉంటాయి.
హ్మ్.
దీనికి మనకు ఎవరైనా ప్రాపర్‌గా ఒక గురువు ఉండాలి.
హ్మ్.
అలా అని చెప్పేసి నేనేం చేశానంటే ఒకసారి నేను అక్కడ చెన్నై దగ్గర ఉన్న ఊర్లో ఉన్నప్పుడు ఏమైంది, ఒకరు జ్యోతిష్యం చెప్తారు. తన దగ్గర వెళ్ళి నేను ఇట్లా నాకు జ్యోతిష్యం నేర్పిస్తారని అడిగాను. తను ఆలోచన చేసేసి కొంచెం తర్వాత ఏమన్నారు, లేదమ్మా మీరు ఉత్తరాయణ కాలంలో రండి, ఇప్పుడు దక్షిణాయనం నడుస్తుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ఉత్తరాయణం అంటే తై మాసంలోంచి తర్వాత వచ్చేది ఉత్తరాయణం అంటారు తెలుగు తమిళ ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి 6 మంత్ ఆగాను.
హ్మ్.
ఆగేసి సరిగ్గా ఉత్తరాయణం వచ్చినప్పుడు వెళ్ళాను.
హ్మ్.
<clears throat> వెళ్ళే ముందుగా ఏం చేశానంటే నాకు ఇష్టమైన గణపతి అక్కడ ఆయన ఆనంద వినాయకర్ని అంటారు, ఆనంద గణపతి.
హ్మ్.
సో ఆనంద వినాయకర్ని మొక్కేసి వెళ్తున్నాను. స్వామి ఆయన అసలు జాతకం నేర్పిస్తానని చెప్పారు కదా, నిన్నే నమ్మేసి వెళ్తున్నాను చెప్పేసి కొంచెం కూర్చొని ఆయన దర్శనం చేసుకుని ఆయన దగ్గర మాట తీసుకుని వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్.
నేను వెళ్తున్నాను నిన్ను నమ్మి అట్లని.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఆయనకు జ్యోతిష్యం నేర్పించడం ఇంట్రెస్ట్ లేదు.
ఓహ్!
ఏమంటుండు ఆయన, నేను అసలు ఒట్టిగానే అబద్ధం చెప్తున్నాను, నేను బయట వెళ్తున్నాను అవి ఇవి నేను నేర్పించలేను. స్వామి మీరు నాకు అప్పుడే చెప్పి ఉండొచ్చు కదా, నేను జాతకాలు నేర్పివ్వలేదు, నాకు వేరే వర్క్ ఉందిమా, నాకు అసలు ఇప్పుడు టైం లేదు అని చెప్పేసి ఉండొచ్చు కదా, నన్ను ఎందుకు, నేను ఎక్కడన్నా వెళ్ళి నేర్చుకుని ఉంటాను కదా, ఎందుకు నా టైం వేస్ట్ చేశారని ఇట్లనే అడిగాను.
అవును కదా! వేరే చోటైనా నేర్చుకునే ఉండేవాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
అనేసి నాకు బాధతో నేను డైరెక్ట్గా మళ్ళీ అదే గణపతి టెంపుల్లో వచ్చి ఆయన దగ్గర ఆనంద వినాయకుడి దగ్గర ముందుగా కూర్చొని తిడుతున్నాను, నిన్ను నమ్మే వెళ్ళాను, నువ్వు ఎందుకు నన్ను
హ్మ్. అయ్యయ్యో! <laughs> ఆ!
దేవుణ్ణి తిడతాం కదా, ఎంత ప్రేమ ఉంటే అంత కూడా తిడతాం మనం కదా.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనని గట్టిగా తిడుతున్నా నేను, నన్ను నువ్వు ఇట్లా చేస్తున్నావు న్యాయమా, నిన్ను నమ్మే వెళ్ళినా నేను. సరే నేను ఏడ్చేసి తర్వాత వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత మా ఇంటి పక్కకు ఒక ఆమె చాలా క్లోజ్ ఫ్రెండ్, నన్ను అక్కడి నుంచి చూసేసి వచ్చి బయట కూర్చున్నా నేను.
హ్మ్.
అక్కడ అసలు పార్కింగ్ ముందుగా అక్కడ కూర్చుంటే అక్కడ వచ్చి చూసేసి వస్తుంది ఆమె. ఏమైంది, ఏమి చాలా అసలు డల్గా ఉన్నావు, ఏమైంది నీకు అట్లానంటే, లేదక్క నేను ఇట్లా వెళ్ళాను, ఆయన పంతులు ఇట్లా చెప్పిండు ఆయన నా దగ్గర, నేనేమన్నా నువ్వు ఒక 6 మంత్ ఇట్లా అసలు ఉత్తరాయణంలో రమ్మని చెప్పిండు కానీ వెళ్ళాను, ఇలా చేసిండు ఆయన, అసలు బాధగా అనిపించింది అక్క అంటే.
హ్మ్.
అక్క పేరు గజలక్ష్మి, గణపతి కూడా గజం అనే కదా చెప్తాం, సో గజలక్ష్మి ఆ అక్క పేరు.
హ్మ్. హ్మ్.
నువ్వెందుకు బాధపడుతున్నావు, మాకు అదే నేను చేసిన జాబ్ చేసిన దగ్గర మా కొలీగ్ వాళ్ళ వైఫ్ కూడా జాతకం చెప్తారు, నేను తీసుకెళ్తాను, నువ్వెందుకు బాధపడుతున్నావు అని చెప్పింది ఆమె.
హ్మ్.
తర్వాత సరే అక్కడ ఆమె వాళ్ళ ఇంట్లో ఏదో జస్ట్ డస్టింగ్ చేస్తున్నప్పుడు విజిటింగ్ కార్డు వచ్చి ఒకటి పడిందంట, ఏది నేను బాధపడుతున్నా ఆ ముందుకు రోజు.
హ్మ్. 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 ఓకే.
<laughs> తర్వాత ఆ కార్డు పెట్టున్నాను, నాకు ఒక కార్డు వచ్చి పడింది, ఎన్నో ఏండ్లు ముందుగా చూపించాను ఆమె దగ్గర నా జాతకాలు.
హ్మ్. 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 మ మీరు చూయించుకున్నారా?
సరే ఆమె చూపించుకుందంట, ఆమె వాళ్ళకు తెలిసిన పండిట్ దగ్గర తీసుకెళ్తామని చెప్పేసి, నా దగ్గర ఆ కార్డు ఉంది, నేను ఫోన్ చేసేసి మన ఇద్దరు వెళ్తాం కానీ నువ్వేం బాధపడకు అని చెప్తుంది ఆమె.
ఓహో! ఓకే. హ్మ్. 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 హ్మ్.
సరే అక్క అని చెప్పినాం. తర్వాత ఆమెకు ఫోన్ చేసాము, వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆమె జాతకాలు సరే నేర్పిస్తాని చెప్పి నేర్పించారు.
హ్మ్.
ఒక 5 రోజులు ఏమో నేర్పించుంటారు అంతే.
హ్మ్. హ్మ్.
అంత లోపల ఏమైందంటే అసలు కొన్ని విషయాలు ఆమెకే నేను చెప్పడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే గురువు కదా. లేదు మేడం ఇది ఇలా చెప్పాలి ఇట్లానంటే ఆమె ఒకటే షాక్ అయింది. నీకు అసలు ఎట్లా తెలుసు ఇవి, నేనే కదా నీకు నేర్పిస్తున్నాను బేసిక్లోంచి అట్లని.
హ్మ్.
లేదు మేడం ఇది ఇట్లాదా చెప్పాలి. అప్పుడు ఆమె అనింది, ఇప్పుడు నువ్వు జాతకం నేర్చుకోవడానికి వచ్చిన దాంట్లో ఈ 1 వీక్లో నీకు ఏం చేంజెస్ ఏమైంది అసలు అంటే, నాకు అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఇచ్చాడు, జ్యోతి దర్శనం అని చెప్పిన.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి మదురై దగ్గర తిరుపరంగుండ్రంలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన జ్యోతి దర్శనం ఇచ్చాడు. ఆయన జ్యోతి దర్శనం ఇచ్చిన తర్వాత రోజు నా చెవిలో వచ్చి మాట్లాడతాడు, వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఉంది అన్నీ చెప్తాడు ఆయననే.
హ్మ్. హ్మ్.
నాకు ఆయన అంతవరకు ఆయనదా చెప్తున్నాడని నాకు అర్థం కాదు. ఆయన కథ ఇంకా పెద్దది, నేను అది కూడా తర్వాత ఎపిసోడ్లో చెప్తాను, టైం ఉంటే చూస్తాము. సో అప్పుడు ఏమైందంటే ఈ మేడంకి ఇట్లా చెప్తే అప్పుడు ఆమె అనేది, గురువుకు నువ్వే గురువు అయిపోయావు, నీకు అసలు నేను నేర్పివ్వాల్సిన అవసరం లేదు, అన్నీ నువ్వే చెప్తున్నావు అని చెప్పి ఆమె పంపించింది. జస్ట్ ఒక 5 days వెళ్ళాను అంతే. తర్వాత ఏమైంది, ఎవరు ఇంటికి వచ్చినా కానీ అసలు వాళ్ళందరికీ అసలు స్వామివారే వచ్చి చెప్పేదన్నమాట. ఆయన అన్ని చెవులో చెప్తాడు, నేను ఇలానే మాట్లాడుతుంటే అన్నీ ఆయన చెప్పడమే అంతే. తర్వాత ఒక ఆమె ఫస్ట్ క్లయింట్ వచ్చింది, ఆమె పేరు కూడా గజలక్ష్మి. ఇదంతా తీసుకొచ్చేది ఎవరు? గణపతి. ఆయన చూడండి, అసలు నాకు హెల్ప్ చేసిన అక్క పేరు గజలక్ష్మి, అసలు ఈమె ఫస్ట్ క్లయింట్ పేరు గజలక్ష్మి. వాళ్ళ పాప కోసం తీసుకుంది, స్టేట్ ఫస్ట్ మంచి పొజిషన్కి వచ్చింది ఆమె స్టడీస్లో. అసలు అప్పుడంతా జాతకం ఎవరు చెప్పేది, అంతా సుబ్రహ్మణ్య స్వామి. తర్వాత ఏమైందంటే ఈ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాతనే నేను యాక్చువల్గా అసలు కొన్ని అంటే వేరే కామరాజర్ యూనివర్సిటీలో కూడా మన చదవడం అనేది జరిగింది. కానీ అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే స్వామివారే అన్నీ చెప్తున్నప్పుడు జాతకాలు మన కోర్సు స్పెషల్గా చదువుకున్న వాళ్ళందరికీ కూడా జ్యోతిష్యం అంత తొందరగా రాదు. ఆ దేవుడు ఒక అనుగ్రహం ఉండాలి, అది ఉంటేనే జాతకం చదివేస్తాం, ఎంతనే చదివేస్తాం, దాన్ని చెప్పడానికి భగవంతుడు అనుగ్రహం ఉంటేనే చెప్పగలుగుతాం. సో ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. దీని గురించి ఇంకొక టాపిక్ లో మనం మాట్లాడతాము ఈయన గురించి, ఆయన ఎలా దర్శనం ఇచ్చాడు అనే విషయం మనం మాట్లాడతాం.
తప్పకుండా. అలాగే తప్పకుండా.
సరియా? ఓకే అండి.
నిజంగా ఒక్కొక్కసారి కొంతమంది చెప్తున్న మాటలు వింటుంటే అసలు మనది ఏమీ లేదు, మన చేతుల్లో ఏం లేదు, భగవంతుడే మనల్ని నడిపిస్తాడు అనుకుంటాం కదా, అట్లా అనిపిస్తుంది. తనిష్క అమ్మ కూడా అలా చెప్తుంటే మనం ఒక సంకల్పం ఉంది కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లేవారు మాత్రం భగవంతుడే. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, ఆయనే మనల్ని ముందుకి నడిపిస్తూ ఉంటాడు. నిజంగా మీ అంటే ఒక జనరల్గా చూస్తున్నా జ్యోతిష్యం చెప్పే వాళ్ళలో చాలామంది మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళకి కొన్ని కొన్ని పరిధులు ఉంటాయి కాబట్టి జ్యోతిష్యంలో చాలా తక్కువగా చూస్తుంటాం. మీరు జ్యోతిష్యం, వాస్తు, సంఖ్యాశాస్త్రం, అలాగే నవరత్నాలు, ఇంత మీరు ఇంత నాలెడ్జ్ ఉంది, మీరు ఇంత మందికి హెల్ప్ చేయగలుగుతున్నారు అంటే మీకు దైవబలం కూడా ఎక్కువగానే ఉంది. మరి నిజంగా ఏది చేయాలన్నా దేవుడే అండి, నమ్మకంగా గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళిపోవాలి, అంతే కదమ్మా?
అంతేమా.
Thank you.
Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.